హాయ్ అండి, నేను మీ శివాని. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి మనం మిర్చి తోట వేసి ఇప్పటికి సుమారు ఇరవై రోజులు అవుతుంది. థర్డ్ స్ప్రే చేస్తాను. ఈ సెకండ్ స్ప్రే వచ్చేసి నేను ఆల్రెడీ రీజెంట్ దాంతోపాటుగా రాడో చేశానండి. సో పురుగుంటే క్లియర్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ స్ప్రే వచ్చేసి సో నోక్రాను, అలానే ప్రైడ్, అలానే కాపర్ చేస్తున్నా. సో నోక్రాన్ ఎందుకంటే మనకి మైకల్ సమస్య ఉండబోతుంది, అలానే మనకి నల్లి పోతుంది, అలానే మనకి సన్న పురుగు పోతుంది, కొంచెం వాటికి రసం పీల్చు పురుగు మీద పనిచేస్తుంది. దానికోసం నోక్రాను ఎకరానికి వచ్చి రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటుగా ప్రైడ్ ప్రైడ్ వచ్చేసి ఎకరానికి వచ్చి ఎనభై గ్రాములు తీసుకుంటున్నాను. సో ప్రైడ్ మనకి తెల్లదోమ మీద, పచ్చదోమ మీద, పేనుబంక మీద పనిచేస్తుంది. దాంతోపాటుగా మనకి కొంతవరకు తారు పురుగు మీద పనిచేస్తుంది కాబట్టి ప్రైడ్ తీసుకున్నాను. అలానే దాంతోపాటుగా నేను కాపర్ తీసుకున్నా. కాపర్ ఎందుకంటే పోయిన వారం వర్షాలు బాగా అధికంగా పడ్డాయి కాబట్టి సో వర్షాల కోసం ఏమైనా ఫంగిసైడ్ కొమ్మకుళ్ళు కానీ కాండకుళ్ళు కానీ అలానే మనకి వేరు కుళ్ళు కానీ రాకుండా, సో ఎంతవరకు అయితే లేదు, సో రాకుండా ఉండిద్దాన్ని ఒక ఫంగిసైడ్. సో నేను ప్రతి డోస్లో ఒకసారి ఫంగిసైడ్ వేస్తున్నా, ఒకసారి న్యూట్రియంట్స్ వేస్తున్నాను అండి. సో అలా వేసుకోవడం వల్ల మన మొక్క అనేది మనం ఎన్ని మందులు కొట్టినా తీసుకుంటుంది. సో ఫంగిసైడ్ న్యూట్రియంట్స్ చాలా మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో రసం పీల్చు పురుగులు మందులు కన్నా కూడా ఫంగిసైడ్ న్యూట్రియంట్ చేసుకుంటే మొక్క మనకి రెసిస్టెన్స్ పవర్ వస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.